గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ తుది గడువు అయిన శనివారం రోజున చందుర్తి మండల పరిధిలోని నామినేషన్ సెంటర్లు కిలకిలలాడాయి. గురు, శుక్ర, శనివారాల్లో నామినేషన్ దాఖలు చేయాల్సి ఉండగా మొదటి 2 రోజుల్లో మందకొడిగా సాగిన నామినేషన్ల ప్రక్రియ చివరి రోజైన శనివారం మాత్రం కోలాహలంగా కొనసాగింది. మండల పరిధిలోని మొత్తం 19 గ్రామ పంచాయతీలకు గాను 111 నామినేషన్లు దాఖలు కాగా 394 నామినేషన్లు వార్డు సభ్యులకు దాఖలయ్యాయి. కాగా మండలంలోని పలు గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు రసవత్తరంగా కొనసాగనున్నాయి. మండల కేంద్రమైన చందుర్తిలో పలువురు సీనియరు ప్రజాప్రతినిధుల మధ్య సర్పంచ్ ఎన్నిక రసవత్తరంగా కొనసాగనుంది.
చక్కెర ఇస్తున్నాం, సరికి సరి ఇస్తున్నాం. చక్కెరమ్మ చక్కెర, కొబ్బరి కొడుకులకు చక్కెర, కొబ్బరి.